కాశీకి వెళ్ళాడు ఒకడు, గంగలో స్నానం చేశాడు, మణికర్ణికలో స్నానం చేశాడు, బాగానే ఉంది. ఎవరో పూజ చేసుకుంటున్నారు, ఏమిటి పూజ అని కాలుతో తన్నాడు. వెళ్ళిందే కాశీలో భక్తి కోసం, శివభక్తి. ఎవరో పూజ చేస్తుంటే వాడి మీద కోపంతో కాలుతో ఇట్లా అన్నాడు. లేదా అక్కడ పూజాద్రవ్యాల్ని కాలుతో తగిలాడు. దండం పెట్టుకోవాలి, తప్పు అయింది, దండం పెట్టుకోవాలి. ద్రవ్యాల్ని దాటకూడదు, మన దుమ్ము దాంట్లో పడకూడదు. ఏంటండి కారుకి పూజ చేస్తారని, కారులో కూడా భగవంతుడు ఉన్నాడు. ప్రయాణం చేసే వాహనాన్ని భగవత్ స్వరూపంగా చూడాలి అని వేదం చెప్తోందిగా నీకు. నావైతేనేమి, కారు అయితేనేమి, ఈ కాలంలో కారు వచ్చింది, ఆ కాలంలో వాహనం ఉంది. ఈ ప్రకారంగా సంప్రదాయం కాబట్టి మహానవమి రోజు వాహన పూజ చేస్తాం. వాహన పూజే కాదు, కంప్యూటర్ పనిచేసే వాళ్ళు కంప్యూటర్కు పూజ చేస్తారు. ఇలా సంగీతం, వీళ్ళు సంగీత వాద్యాలకి పూజ చేస్తారు. కెమెరాతో జీవించే వాళ్ళు కెమెరాకు పూజ చేస్తారు. పుస్తకాలతో జీవించేవాళ్ళు పుస్తకాలకు పూజ.